ఏ కద్దరు బట్టలాయన్ని కార్లలో వచ్చేవాడిని హాయ్ అంటూ నమ్మాల్సిన అవసరం లేదు. మనం అసలు నిలదీసి అడగాలి. అడగండమ్మా మీరు అడగండమ్మా, నేను ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా.
అడగండమ్మా మీరు అడగండమ్మా, ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా.
అడగండమ్మా మీరు అడగండమ్మా, మనని ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా.
అడగండమ్మా మీరు అడగండమ్మా, ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా.
ఓటుకొచ్చినప్పుడు, ఓటేసుకున్నప్పుడు, సీటుకొచ్చినప్పుడు, సీటెక్కినప్పుడు ఏ మాట చెప్పిండో, ఏమేమి చేసిండో.
అడగండమ్మా మీరు అడగండమ్మా, ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా. అడగండమ్మా మీరు అడగండమ్మా, ఓట్లడిగే లీడర్లను అడగండమ్మా.
ఓటింగు చేసిండు, మీటింగు పెట్టిండు, ఓట్లన్నీ గుద్దుకొని వడికెక్కి కూర్చుండు, పైరవులు దాచుకొని పరుపు మీద పంతే మళ్ళీ ఎన్నిక నాడే పల్లె గుర్తొచ్చింది.
అడగండమ్మా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా. అడగండమ్మా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా.
అయ్యా, దండం పెడతా బాగానే ఉన్నావు, కానీ మేము ఇంత కష్టం చేస్తున్నాము, కాయ కష్టం చేస్తున్నాము, కాళ్ళ చెప్పులు లేకుండా పని చేస్తున్నాము, కానీ మా బతికెందుకు ఇట్లా ఉన్నది? మా ఇన్ని రోజుల దాకా మా గోసి మారలేదు, మా గొంగిడి మారలేదు, ఎందుకు? మరి నువ్వు సుక్క చెమట ఒడవలే, నీకెట్లా వచ్చింది ఈ కారు? బంజారా హిల్స్లో బంగులెక్కడిదని, బంజారా హిల్స్లో బంగులెక్కడిదని, కాలి నడుకోనికి కారెట్లా వచ్చనని, పెళ్ళానికి ముత్యాల పేరెట్లా వచ్చనని, ముఖ్యమంత్రి పదవి బాబుకి ఎట్లొచ్చనని అడగండి.
అడగండయ్యా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా. అడగండయ్యా మీరు అడగండమ్మా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా.
కాంట్రాక్టుతో లాభం ఎంతుందని, సిమెంటు బస్తాలో బూడిదెంతుందని, నా కొడుకు ఇలా లాభం ఎంతుందని, జోహారు పండులో జేబెంత నిండనని, ఈ భూమి నాదండు, ఆ భూమి నాదండు, గుడిబడి గుండము నా భూమిలోందండు, ఫస్ట్ పొందల గట్టు ఒకటి అందరికి చూపిండు.
అడగండయ్యా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా. అడగండయ్యా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్లను అడగండయ్యా.
ఓటేస్తే మన బతుకు మారదోరన్న, మోసటి దారిలో మోసపోబోరనా. మన గొల్ల కుర్మా మరి హక్కు వచ్చే వరకు చెయ్యండయ్యా పోరు,
చెయ్యండయ్యా, దోపిడీ రాజ్యాన్ని కూల్చండయ్యా. చెయ్యండయ్యా పోరు చెయ్యండయ్యా, ఈ దోపిడీ రాజ్యాన్ని కూల్చండయ్యా.
చెయ్యండయ్యా పోరు చెయ్యండయ్యా, ఈ దోపిడీ రాజ్యాన్ని కూల్చండయ్యా.
చెయ్యండయ్యా పోరు చెయ్యండయ్యా, ఈ దోపిడీ రాజ్యాన్ని కూల్చండయ్యా.